మధు chinni అని తెలిసిన లోహితకు ఇప్పుడు మ్యాడీనే మహి అని, మహి chinniని ప్రేమిస్తున్నాడని, chinni కోసం వెతుకుతున్నాడని తెలియడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మ్యాడీ chinni వేసిన సీతాకోక చిలుక పేపర్లో యాడ్ ఇచ్చి chinni జాడ తెలుస్తుందేమోనని ట్రై చేస్తాడు. చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు. ఇక పేపర్ ఎగిరిపోతే లోహిత చూస్తుంది. మ్యాడీ ఫ్రెండ్ కళ్యాణ్ లోహితకు విషయం చెప్తాడు. ఇంతలో మహి వస్తే విషయం ఏంటి అని లోహిత అడిగితే అది 10 ఏళ్ల క్రితం స్టోరీ అని అంటాడు. ఆ స్టోరీ ఇప్పుడెందుకు అని శ్రేయ అనేస్తుంది. లోహిత మనసులో ఆ పెయింట్ ఎక్కడో చూశానని అనుకుంటుంది. ఇంతలో మధుని తనకు కాబోయే భర్త శివ తీసుకొస్తాడు. మధు తనకి కాబోయే భర్తను అందరికీ పరిచయం చేస్తుంది. మహి చాలా ఫీల్ అవుతాడు. శుభలేఖలిస్తారు. అతను వెళ్లిపోయిన తర్వాత మ్యాడీ మధుతో, ఏంటి మధు సడన్ గా ఈ పెళ్లి, మీ అమ్మా నాన్న బలవంతం చేశారు కదా అని అడుగుతాడు. అలా ఏం లేదు, వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేదు అని అంటుంది మధు. మహికి చాలా ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. ఎంతో ఆశగా ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. కానీ అందరూ chinni కాదని తెలిసి చాలా బాధపడతాడు. ఎక్కడున్నావు chinni, ఎలా ఉన్నావు, ఎప్పుడు కలుస్తావు అని మహి చాలా బాధపడతాడు. అసలు ఆ పేపర్ chinni చూసిందో లేదో, అసలు chinni వరకు ఈ న్యూస్ వెళుతుందా అని అడిగితే ఖచ్చితంగా వెళుతుంది, నీ ప్రేమ గెలుస్తుంది అని అంటాడు కళ్యాణ్. లోహిత డల్లుగా ఉన్న శ్రేయ దగ్గరకు వెళ్లి 3 రోజుల్లో మధు పెళ్లి అయిపోతుంది, ఇక మీ బావతో అది కలిసి రావడం, కలిసి తినడం లాంటి సీన్స్ ఉండవు, హ్యాపీగా డాన్స్ చేద్దాం అని అంటుంది. పాటలు పెట్టి గంతులేస్తుంది. కానీ శ్రేయ, ఇలాంటి సీన్స్ లేకపోయినా 10 years story ఒకటి ఉంది కదా అని అంటుంది. అదేంటి అని లోహిత అడుగుతుంది. అందుకు శ్రేయ, మా బావ యాడ్ ఇచ్చాడు కదా, ఆ పెయింటింగ్ అది ఎవరి గురించి అనుకున్నావు? మా బావ చిన్నప్పటి ఫ్రెండ్, ఫ్రెండ్ కోసమే అమెరికా నుంచి వచ్చాడు అని అంటుంది. ఎవరా ఫ్రెండ్ అని లోహిత అడిగితే chinni అని శ్రేయ స్టోరీ మొత్తం చెప్తుంది. లోహితకు మ్యాడీనే మహి అని తెలిసి బిత్తరపోతుంది. మా బావ దాన్నే ప్రేమిస్తున్నాడంట, దాన్నే పెళ్లి చేసుకుంటాడంట, ఆ విషయంలో ఇప్పుడు మా ఇంట్లో గొడవ జరుగుతోంది అనంటుంది. లోహిత మనసులో, ఏంటి ఈ మధు chinni కావడం ఏంటి, మ్యాడీ మహి ఏంటి, మహి chinniని పెళ్లి చేసుకోవాలని అనుకోవడం ఏంటి, ఎప్పటికీ మ్యాడీకి మధుని chinni అని తెలియకుండా చూసుకోవాలి అని అనుకుంటుంది. ఇక శివ తన ఫ్రెండ్స్తో తన అకౌంట్లో కోటి దొరుకుతుందని, ఈ పెళ్లి చేసుకుంటే ఓ మేడం కోటి రూపాయలు ఇస్తానన్నారని చెప్తాడు. శివ అసలు పేరు ఆదిత్య. ఆదిత్యతో నాగవల్లి మాట్లాడుతుంది. మధుని పెళ్లి చేసుకుని ఊరు దాటే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలని, ఈ విషయం ఎక్కడా తెలియకూడదని, 3 రోజుల తర్వాత ఆ మధు ముఖం నాకు కనిపించకూడదు అని, పొరపాటున ఏదైనా జరిగితే నా పేరు బయటికి రాకూడదని, వస్తే నువ్వు పైకి పోతావు అని అంటుంది. ఆదిత్య సరేనంటాడు. శివ అలియాస్ ఆదిత్య మధుని పెళ్లి చేసుకుని అమ్మేయాలి అనుకుంటాడు. మధు బాధగా కూర్చోనుంటుంది. మ్యాడీ మధు దగ్గరికెళ్లి ఈ పెళ్లి చేసుకోవడం నీకు నిజంగా ఇష్టమేనా అని అడుగుతాడు. మధు మనసులో, నాకిష్టం లేదు మ్యాడీ, నేనిష్టపడింది నిన్నే, అది నీతో చెప్పలేను అని అనుకుంటుంది. దానికి మహి, నువ్వు చాలా బ్రిలియంట్ స్టూడెంట్వి, పెద్ద పెద్ద కంపెనీలు నీకు ఉద్యోగమిస్తాయి, ఎందుకిలా సడన్ పెళ్లి చేసుకుంటున్నావు అనంటే నా ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకుంటున్నాను అని మధు అంటుంది. అయితే ఓకే అని అంటాడు. కానీ లోహిత వాళ్లతో మధు పెళ్లికి మనం హెల్ప్ చేయాలి అనంటాడు. అందరం వెళ్లి పెళ్లిలో సందడి చెయ్యాలి అనంటాడు. లోహిత మహితో పేపర్లో యాడ్ ఇచ్చావు కదా, ఆ అమ్మాయి అంటే నీకు అంత ఇష్టమా అని అడుగుతుంది. ఇష్టం కాదు, తానే నా ప్రాణం అనంటాడు. chinni కనిపిస్తే ఏం చేస్తావు అని లోహిత అడిగితే మహి ఆనందంగా తనని ఎత్తుకెళ్లి మా అమ్మా నాన్నల ముందు పెట్టి తనే మీ కోడలు అని చెప్తాను, వెంటనే పెళ్లి చేసుకుంటాను అనంటాడు. మధు పెళ్లి జరిగేలోపు మ్యాడీకి విషయం తెలిస్తే మధుని ఆ ఇంటి కోడల్ని చేస్తాడు. అలా ఎప్పటికీ జరగనివ్వను అని లోహిత అనుకుంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.